హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet H R twenty nine double A double one double six two thousand eleven Etios vehicle చాలా మంచి కండిషన్లో ఉంది. ఈరోజు ఢిల్లీలో వర్షం పడ్డది చూసుకోవచ్చు, మీద మీద చినుకులు అయితే ఉన్నాయి. వెహికల్ పెట్రోల్ సిఎన్జి అండి, petrol C N G, all glass original, all body parts original. ఎక్కడ కూడా డెంట్ పెంట్ అయితే వర్క్ నీడ్ లేదు కారుకు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, బ్రాండ్ న్యూ కండిషన్స్. మనకు కంపెనీతో వచ్చిన సీట్స్ ఉన్నాయి. నైంటీ థౌజండ్ కిలోమీటర్ తిరిగింది, విత్ సర్వీస్ రికార్డ్ ఉంది. వెహికల్ చూసుకోండి, డోర్లన్నీ ఎక్కడ కూడా చిన్న రిమార్క్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉంది. లోపల సీట్లు చాలా బాగున్నాయి. మనకు పెట్రోల్లో ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది సార్, పెట్రోల్లో పద్దెనిమిది వరకు వస్తుంది, సిఎన్జిలో ట్వంటీ ప్లస్ పైన వస్తుంది మైలేజ్. జీ వేరియంటు, మనకు నాలుగు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, అన్ని ఫీచర్ ఉంటాయి. చాలా సెడాన్లో మంచి కారు. మనకు మైలేజ్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ బూ మనకు బూట్ స్పేస్ బాగుంటుంది, మనకు లగేజ్ ఎక్కువ పెట్టుకోవచ్చు అండి. ఎక్కడ కూడా చిన్న వర్క్ లేదు, చాలా నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ ఉంది కారు. ప్రస్తుతం ఈ కారు అయితే మనకు ఢిల్లీలో అందుబాటులో ఉంది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మీకు రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు ఢిల్లీ ప్రైజు. కొంచెం బార్గెనింగ్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి, కమిషన్ అడిషనల్ ఉంటుంది.